జై భారత్ నేషనల్ పార్టీ విజయనగరం జిల్లా కోఆర్డినేటర్ గా నందిగాం వెంకట సుబ్బారావు నియమిస్తూ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు శ్రీ వివి లక్ష్మీనారాయణ నియామక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నీతివంతమైన పాలన అందించాలనే ఉద్దేశంతో ప్రజల అభిష్టం మేరకు పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. అదేవిధంగా విజయనగరం జిల్లాలో తమ పార్టీ అభ్యర్థులు విజయానికి ప్రజలు సహకరించాలని కోరారు. విజయనగరం జిల్లా కోఆర్డినేటర్ గా నియమితులైన నందిగాం వెంకట సుబ్బారావు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి విజయనగరం జిల్లా కోఆర్డినేటర్ గా నియమించినందుకు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీనారాయణకు కృతజ్ఞత తెలియజేశారు.
అట్లాగే విజయనగరం జిల్లా నుంచి మిత్రుడు సుబ్బారావు గారు రాజకీయంగా వారికి చాలా అనుభవం ఉంది. వివిధ సామాజిక కార్యక్రమాల్లో పనిచేశారు. వారు వేచేశారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. సుబ్బారావు గారు. అట్లాగే శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం కోఆర్డినేటర్గా శ్రీ సీతారాజు గారు, ఇప్పిలి సీతారాజు గారు వచ్చారు. వారు శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ అడ్వకేట్. సుమారుగా 20 సంవత్సరాల నుంచి వారు గ్రామీణ స్థాయిలో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రాన్ని రెండు జాతీయ పార్టీలు చీకటిలోకి నెట్టేస్తే, రెండు ప్రాంతీయ పార్టీలు చిరుదీపంతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని నేలమట్టం చేస్తే, అక్కడి నుంచి ఈ రాష్ట్రానికి వెలుగు చూపటానికి జై భారత్ నేషనల్ పార్టీ ఈ రోజు మనందరి ముందుకు వచ్చింది. ఒక గొప్ప పని జరిగేటప్పుడు ప్రకృతి సహకరిస్తుందంటారు. ఈ రాష్ట్ర ప్రజలకు వెలుగులు అందివ్వడానికి ముందుకు వచ్చినటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తికి ప్రకృతి కూడా సహకరించింది. టార్చ్ లైట్ గుర్తు ఇప్పుడే మనకి ఈరోజే ఎలక్షన్ కమిషన్ వారు ప్రకటించడం జరిగింది.
ఈ క్షణం నుంచి మీకు వీలైతే ఇప్పుడే మీ మొబైల్స్ ఓపెన్ చేసి మీ అందరి యొక్క డిపిస్ టార్చ్ లైట్ గుర్తు పెట్టుకోండి. ఈ క్షణం నుంచి మనం మన సోషల్ మీడియా ప్రొఫైల్స్ లో మన డిపిని టార్చ్ లైట్ పెట్టుకుందాం. అట్లాగే రేపటి నుంచి ఎన్నికల వారిలో ఖచ్చితంగా మనం రాగలుగుతాం. Thank you so much, sir.